Welcome to SVN news. Alien corporate క్లబ్లో కొత్తగా నియమితులై బాధ్యతలు స్వీకరించిన క్లబ్ అధ్యక్షులు మీడియాతో మాట్లాడుతూ వారి సంస్థ ద్వారా ముందు చేసినటువంటి కార్యక్రమాల గురించి వివరిస్తూ, అలాగే ఇప్పుడు కొత్తగా బ్లడ్ క్యాంపు, పేద పిల్లలకు చదువు కోసం ఆర్థిక సహాయం, ప్రీ మెడికల్ క్యాంప్స్ నిర్వహించడం వంటి పలు కార్యక్రమాలు చేపడతామని వివరించారు. ఈ కార్యక్రమంలో president Murali Kumar, secretary Visweswararao, treasurer Madhavilatha పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉషారాణి, మహేశ్వరరావు పాల్గొన్నారు.
ఆయన ఈ సంవత్సరం ప్రెసిడెంట్గా ఉన్నారు. అలాగే విశ్వేశ్వరరావు గారు ఆ చివర కూర్చుని ఉన్నారు. వి విశ్వేశ్వరరావు గారు సెక్రటరీగా ఉన్నారు. అలాగే యాజ్ ఎ ఉమెన్ గవర్నర్గా ఈ సంవత్సరం ఉమెన్ కూడా ఇంపార్టెన్స్ కోసం, ఉమెన్ లీడర్షిప్ని ఎంకరేజ్ చేయడం కోసం ఈ సంవత్సరం ఈ క్లబ్ ట్రెజరర్గా శ్రీమతి మాధవీ లత గారు కూడా ట్రెజరర్గా టేకప్ చేయడం జరిగింది. We are encouraging women clubs this year and women membership and women leadership. Thank you, thank you print and electronic media, and thank you everyone.
So నా పేరు మురళీ కుమార్. ఈ సంవత్సరానికి మన కార్పొరేట్ క్లబ్కి ప్రెసిడెంట్గా, అలాగే క్లబ్ సెక్రటరీగా విశ్వేశ్వరరావు గారు, మాధవి గారు వేరే పని ఉంది, ట్రెజరర్గా రాలేదు. ఆమె కూడా ఈ సంవత్సరం వలన మా ముగ్గురం నూతన కార్యవర్గంగా నియమించబడ్డాము. సో ఈ సంవత్సరం మేము చేయబోయే కార్యక్రమాలు ఏంటంటే, ఈ సంవత్సరం చేయడానికి ముందు గత సంవత్సరం ఏం చేసామో మీకు బ్రీఫ్గా చెప్తాను, దాంతో మీకు కూడా కంపారిజన్ దొరుకుతుంది. గత సంవత్సరం సైన్స్ క్విజ్ ఒకటి కండక్ట్ చేశాము. అలాగే గిరి ప్రదక్షిణలో మజ్జిగ పంపిణీ చేశాము. అలాగే కొన్ని కొన్ని అనాథ శరణాలలో 4 సందర్భాల్లో వాళ్ళకి అక్కడ ఉండే ఇన్మేట్లు భోజనం పెట్టాము. అది గత సంవత్సరం. ఈ సంవత్సరం మేము చేయబోయే కార్యక్రమం అంతకన్నా కొద్దిగా ఇంప్రూవ్డ్గా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఒకటి కండక్ట్ చేద్దాం అనుకుంటున్నాము. అలాగే స్పీకర్ మీటింగ్, ఎవరైనా మన ఊర్లో మంచి పేరు పొందిన డాక్టర్ చేత కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఎక్కువగా పూర్ ఉండే నివసించే ప్రాంతాల్లో మనం డాక్టర్ సలహాలు తీసుకొని వాళ్ళకి ఉచిత టెస్ట్ అన్ని చేయించాలనే ఉద్దేశంతో ఉన్నాము. అలాగే కొంతమంది చదువు పూర్ ఉంటారు, చదువుకో శక్తి ఉంటుంది, తెలివితేటలు ఉంటాయి. అటువంటి వాళ్ళు ఎక్కడైనా మాకు తటస్థించినట్టయితే వాళ్ళకి మనం ఫీజులు కూడా కట్టి చదివిద్దామనే ఉద్దేశం ఉన్నాం.
స్కాలర్షిప్స్.
వాళ్ళకి స్కాలర్షిప్ అవ్వచ్చు, వాళ్ళకి అవసరమైన బుక్స్ అవ్వచ్చు, అవసరమైన స్కూల్ ఫీజులు కూడా కట్టాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరం చేయాలనుకుంటున్నాం. Thank
మిమ్మల్ని ఎట్లా అప్రోచ్ అవ్వాలి దీనికోసం? ఎట్లా అప్రోచ్ అవ్వమంటారు?
you. Office అంటూ మాకు ఉండదు. అది నా నెంబర్ నేను ఇస్తాను మీకు. ఆ నెంబర్తో నాకు ఫోన్ చేస్తే మేము మీకు హెల్ప్ చేయడానికి ఉపయోగపడతాం.
Okay.